వైఎస్ఆర్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, ఒక విజనరీ లీడర్ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెంది మరి దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా అన్ని రంగాలలో కూడా ముందుకు దూసుకుపోతూ ఉంది. మరి నిన్నటి రోజున విశాఖపట్నం ఇచ్చేసినటువంటి ముఖ్యమంత్రి గారు విజన్ విశాఖ పేరుతో మరి ఈ ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలని సంకల్పించారో దాని గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. నిజంగా ఈ ప్రాంత వాసులుగా, ఉత్తరాంధ్ర వాసులుగా మేమెంతో గర్వపడుతూ ముఖ్యమంత్రి గారికి మీ అందరి ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. బీసీ డిక్లరేషన్ గురించి ఒక బీసీ సభను పెట్టి ప్రతిపక్షాలంతా కూడా ఏవో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలు అవకాశం ఇచ్చారు. మరి బీసీలకి ఏం న్యాయం చేయడం జరిగింది? ఈరోజు మన ప్రభుత్వంలో ఇరవై ఐదు మంది క్యాబినెట్ మంత్రులు ఉంటే అందులో పదిహేడు మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన వారికి మంత్రులుగా అవకాశం ఇచ్చారు. మనం అందరూ కూడా బస్సు యాత్రలు కూడా బీసీ మంత్రులతోనే మనం వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళే వేదిక మీద వచ్చి ఇంత చక్కగా ప్రభుత్వం అవకాశం ఇచ్చిందని, ఒక రాజ్యాధికారం ఇచ్చింది అని చెప్పి ఉప ముఖ్యమంత్రి మన జిల్లాకే ఇచ్చారు. డిప్యూటీ సీఎంగా మరి మనకి బూడి ముత్యాల నాయుడు గారిని చాలా ఇంపార్టెంట్ శాఖ పంచాయతీరాజ్ శాఖ కూడా మరి ముత్యాల నాయుడు గారికి ఇవ్వటం మరి బీసీలకు ఇచ్చిన అవకాశం కాదా అని. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన మహిళలకు జనరల్ కేటగిరీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఈరోజు మరి నామినేటెడ్ పదవుల్లో కానీ నామినేటెడ్ పోస్టుల్లో కానీ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకి ఇవాళ రాజ్యాంగం కల్పించిన దానికంటే మిన్నగా కూడా మనకి ఆంధ్ర రాష్ట్రంలో బీసీలకి ఇవాళ అధికారం ఇవ్వటం మనందరూ కూడా చూస్తూ ఉన్నాము. ఇంకా ఆర్థిక అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. ఇవాళ మన ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ నవరత్నాల్లో ఏ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా మెజారిటీ నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకి చెందిన వారికే ఆ పథకాలన్నీ కూడా వర్తిస్తున్నాయనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం. ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత కానీ, మరి ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ, మరి అమ్మ ఒడి కానీ, ఇవన్నీ కూడా వాళ్ళే ఒక కట్ ఆఫ్ పెట్టిన మన ఇన్కమ్ గ్రూప్ కానీ లో ఇన్కమ్ గ్రూప్ అంతా కూడా మెజారిటీ బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకే అవన్నీ కూడా చెందుతూ ఉన్నాయి. ఎన్నికలకి వెళతానన్న ముందు సంవత్సరం మనకి ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు రావడం మన అందరికీ తెలుసు. మన గ్రౌండ్లో పెట్టారు. ఏం తెచ్చారు? ఒక కుట్టు మిషన్లు, లేకపోతే ఒక వాషింగ్ మిషను, ఒక ఇస్త్రీ పెట్టి. అదా బీసీ వర్గాలకి ఇచ్చే గౌరవం అదా అని చెప్తున్నాను. ఎందుకంటే బీసీలు అంటే ఒక రజకుడు రజకుడుగానే ఉండిపోవాలి, ఒక బార్బర్ బార్బర్లాగే ఉండిపోవాలి. ఇవాళ అది కాదు, ఒక ఆర్థిక సహాయం ఇచ్చి వారికి ఏ రంగంలో వాళ్ళకి ఇష్టం ఉంటే కూడా ఆ రంగంలో వాళ్ళకి ఉపాధి కల్పించడానికి వాళ్ళ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది, దానికి ఆర్థిక సాయం ఇస్తుంది. అంతేగాని డబ్బులు ఇవ్వటం కాదు. దాని వెనక ఈ ఉద్దేశం కూడా మీకు తెలియనిది కాదు. కాకపోతే ప్రజల్ని పక్కదోవ పట్టించడం కోసం ఇవాళ బీసీలకి ఏదో ఒక నాలుగు వేలు ఇచ్చేస్తాము, లేకపోతే యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చేస్తాము. మరి గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేదు? ఇవాళ జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మరి చాలా ప్రభుత్వ ధనం ఇచ్చేస్తున్నారు, లేకపోతే చాలా ఖర్చు చేస్తున్నారు. మరి మీరు ఎలా ఇస్తారు నాలుగు వేల రూపాయలు? మీరు ఎలా ఇస్తారు? మీకు ఆర్థికంగా మీకు ఎక్కడి నుంచి డబ్బులు పైనుంచి చెట్లకు కాసి మీకు మీ ప్రభుత్వానికి వస్తాయి? అసలు ముందు మీ ప్రభుత్వం వస్తుందనేదే కల, అది అసలు జరిగే పని కాదు. నాలుగు వేలు ఇస్తాడు అనడానికి వాళ్ళు జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాడని అందరూ కూడా రుజువు ఆయన రుజువు చేసుకున్నారు. ప్రజలు ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఈయన మాట ఇస్తే మాట ఇచ్చి మడమ తిప్పని నాయకుడు. ఎన్ని కరోనా లాంటి కష్టకాలం వచ్చినా ఇచ్చిన మాట ప్రకారం మరి ఎటువంటి అవినీతికి, వివక్షకి పార్టీలు చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు. వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళందరికీ కూడా వేసింది వాస్తవం కాదా అనేది మీరు గమనించాలి.